YCP rebel MP Kanumuri Raghuramakrishnaraju ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. YCP రెబల్ MP Kanumuri Raghuramakrishnaraju ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. 4 సంవత్సరాల తర్వాత భీమవరంలో శ్రీ మావుళ్ళమ్మవారిని దర్శించుకున్నానన్నారు. అమ్మవారి ఫోటో ఢిల్లీలో ఆయన పూజ గదిలో ప్రతిష్ఠించుకుని చూసుకునేవారన్నారు. కాగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు కేసుల నుండి బయటపడాలని కోరుకున్నానన్నారు. నిజాయితీగా ఉండేవారికి ఎప్పుడూ పరాజయం ఉండదని ఆయన వ్యాఖ్యానించారు. కాగా రేపు తీర్పు వెలువడనుండగా అది బాబుకి అనుకూలంగా రావాలని కోరారు. అమ్మవారి అనుగ్రహంతో తీర్పు అనుకూలంగా వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
2020 ఇదే సంక్రాంతి రోజున మావుళ్ళమ్మ అమ్మవారి దర్శనం చేసుకున్నా. మళ్ళీ 4 సంవత్సరాల తర్వాత అదే సంక్రాంతి పర్వదినం నాడు మావుళ్ళమ్మ తల్లి ఆశీర్వాదం కోసం మళ్ళీ ఇక్కడికి రావటం జరిగింది. నేను ఇక్కడికి రాలేకపోయినా నా ఢిల్లీ ఇంట్లో మావుళ్ళమ్మ ఈ దేవస్థానం వారు అప్పుడు ఇచ్చిన ఫోటో అక్కడ నా పూజ గదిలో ప్రతిష్ఠించడం, ప్రతిరోజు కూడా మావుళ్ళమ్మ తల్లిని నా ప్రార్థనలో ఒక భాగంగా ఉంటూ వచ్చింది. మళ్ళీ ఇన్నాళ్ళకి నాకు మళ్ళీ నియోజకవర్గానికి వచ్చే అవకాశం రావటం, వచ్చిన వెంటనే ఆ ట్రెడిషన్ ప్రకారం సంక్రాంతి పర్వదినాన అమ్మవారి దర్శనం చేసుకోవటం చాలా ఆధ్యాత్మికంగా, చాలా ఆనందంగా, చాలా సంతోషంగా ఉంది. రానున్నవన్నీ మంచి రోజులే అని, ఆ మంచి రేపు మధ్యాహ్నం 1 గంటకి చంద్రబాబు నాయుడు గారు ఆ కేసుల నుంచి బయటపడాలి అనే ఇప్పుడు మనసులోని కోరిక కోరుకోమన్నప్పుడు రేపు 1 గంటకు తీర్పు వస్తుంది. ఆ తీర్పు ధర్మానికి అనుగుణంగా ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారు ఆ 17A applicability ఉంటుంది అని చెప్పి ఈ